నమస్కారం, ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ఇక బులెటిన్ వివరాలకు వెళ్తే,
తిరుపతి జిల్లా నాయుడుపేట పోలీస్ స్టేషన్లో ఏసీబీ దాడులు జరిగాయి. ఓ మద్యం షాపు మామూళ్ల విషయంలో హెడ్ కానిస్టేబుల్ ను మద్యం షాపు యజమానులు ఏసీబీ అధికారులకు పట్టించారు. ముప్పై వేల నగదుతో పాటు హెడ్ కానిస్టేబుల్ రామ్మోహన్ రావును ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని పోలీస్ స్టేషన్లో విచారించారు. నెల్లూరు జిల్లా కావలి మాజీ శాసనసభ్యులు కొండపనాయుడు ఇరవై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఏరియా హాస్పిటల్ వద్ద ఏర్పాటు చేసిన ఆయన విగ్రహానికి నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి కావలి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ ఘన నివాళులర్పించారు.
అందరూ వాళ్ళందరూ దిగండి, మిగతా వాళ్ళు నివాళులు అర్పించే వాళ్ళు నివాళులు అర్పిస్తారు. జోహార్ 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 గొట్టిపాటి కొండప గొట్టిపాటి కొండపనాయుడు గారు, అమర్ గొట్టిపాటి కొండపనాయుడు గారు, జోహార్ గొట్టిపాటి కొండపనాయుడు గారు, జోహార్ గొట్టిపాటి కొండపనాయుడు గారు, అమర్ గొట్టిపాటి కొండపనాయుడు గారు. కొనసాగిస్తాం గొట్టిపాటి ఆశయాలను, కొనసాగిస్తాం గొట్టిపాటి ఆశయాలను.
మీకు తెలుసు, రైతు కెనాల్ కోసం కృషి చేయడం రావిపాటి మహానంద గారు, నాయుడు గారు ఆ రోజుల్లో కృషి చేశారు. పోతే ఈ బెట్ట ప్రాంతాన్ని నీటిపారుదల.
హలో, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకి, సభకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారితో పాటు ప్రతి పార్టీ, అనేక పార్టీల నుంచి విచ్చేసినటువంటి పెద్దలకి జనసేన పార్టీ తరఫున అందరికి కూడా ఈరోజు నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను ఇంతకు ముందు కూడా రెండు మూడు సార్లు గొట్టిపాటి గారి వర్ధంతి అయితేనేమి జయంతి అయితే కార్యక్రమాలకి పిలవ రావడం జరిగింది.
మన వీళ్ళు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి గుర్తుపెట్టుకొని, అంటే ఒక వ్యక్తిని ఇరవై నాలుగు సంవత్సరాలుగా వాళ్ళ అభిమానులు చిన్న వయసులోనే రాజకీయాలకు వచ్చి, ఊహ తెలియని వయసులో వచ్చి వారికి ఒక వెన్నుదన్నుగా నిలబడి వారిని ఇన్ని రోజులు ఒక గురువు గారిగా భావిస్తూ ఇంతమంది మాట్లాడుతూ వింటుంటే ఎంతో స్ఫూర్తిదాయకం అనిపిస్తుంది వారి జీవితం. వారు రచయి రచించినటువంటి నాలుగు పుస్తకాలు ఉన్నాయి, ఇందాకెవరో చెప్పారు. వాటిని కూడా చదివితే మన అందరికి కూడా చాలా జ్ఞానం కలుగుతుంది. రాబోయే రోజుల్లో ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలబడడానికి కూడా ఎంతో ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు రాబోయే యువతకు కూడా ఇతన్ని ఎంతో ఆదర్శంగా తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. అదే తరుణంలో వారు రైతులకైతేనేమి వారు నీళ్లు ఇచ్చినట్టు కూడా తెలుపుతున్నారు. కాబట్టి వారి కుటుంబము ఎంతో ఎన్నో విధాలుగా త్యాగం చేసి ఈ కావలి నియోజకవర్గం అయితేనేమి, మన పక్కన ఉన్నటువంటి నియోజకవర్గాలు అయితేనేమి ఎంతో గుర్తుపెట్టుకునే విధంగా ఇప్పటికీ అతన్ని ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నన్ను ఇక్కడ ఆహ్వానించినటువంటి వారికి పెద్దలకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, గొట్టిపాటి అమర్రహే అమరుగా అమర్రహే అన్నట్లు ప్రతి సంవత్సరం వాళ్ళని గుర్తుపెట్టుకునే విధంగా చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ సందర్భంగా గొట్టిపాటి సేవలను స్మరించుకున్నారు. అనంతరం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్, ఎమ్మెల్యే వెంకటకృష్ణారెడ్డి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజాసేవకు తన జీవితాన్ని అంకితం చేసిన గొట్టిపాటి కొండపనాయుడు కావలి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని పేర్కొన్నారు.
ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు పనిచేస్తే రేపటికి మర్చిపోతున్నటువంటి రోజులలో ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంలో ఎమ్మెల్యేగా గెలిచి డెబ్బై ఎనిమిది వరకు కావలికి సేవ చేసి, ముఖ్యంగా కొండాపురం, కలిగిరి, జలదంకి మండలాలు టౌన్ కలిపి చేసి ఈ రోజు కూడా అభిమానులు తరగని ముద్ర వేసుకున్న వ్యక్తి కొండపనాయుడు గారు. అటువంటి కొండపనాయుడు గారి వర్ధంతి కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన అన్ని పార్టీల నాయకులకు, ఈ నిర్వహిస్తూ అందరినీ ఆహ్వానించినందుకు ట్రస్ట్ సభ్యుల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇప్పుడు ఉన్నటువంటి సమకాలిక నాయకులకి కొండపనాయుడు గారి జీవిత చరిత్రను సంవత్సరానికి ఒక్కసారైనా పరిచయం చేస్తున్నటువంటి ఆ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రైతు జనబాంధవుడు, పేదల పాటి పెన్నిటి, ఎప్పుడు కూడా పెదాల మీద చిరునవ్వు, పేదలకు సేవ చేయాలనే తపన, నమ్ముకున్న వ్యక్తి కోసం మాట మీద నిలబడే మనస్తత్వం, పల్లె ప్రాంతాలను పట్టణాలుగా తీర్చిదిద్దాలి, పల్లెటూళ్ళలో ఉన్నటువంటి రైతాంగం కూలీలు మూడు పూట్ల అన్నం తినాలి అంటే పంటలు బాగా పండాలి, పండాలంటే నీళ్లు కావాలని కావలి కాలువ మొదలుకొని పోరాటం చేసినటువంటి వ్యక్తి కొండపనాయుడు గారు. ముఖ్యంగా జలదంకి మండలంలో రాజకీయానికి చైతన్యమైనటువంటి మండలంలో పుట్టి ఈ రోజున గట్టుపల్లి చింతలపాలెం పంచాయతీలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, పశువుల హాస్పిటల్ కావచ్చు, లేదంటే పిహెచ్సి కావచ్చు, హై స్కూల్ కావచ్చు, అన్ని తెచ్చిన తరుణంలో కావలి కాలువ నీళ్లు గట్టుపల్లికి ఇవ్వాలని ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నం విఫలమైన సందర్భంలో ఇంతటితో ఆగకూడదు, ఈ రామవరపాడు అదేవిధంగా చింతలపాలెం చెరువులకి నీళ్లు రావడం కోసం ఉత్తర కాలువని ఎక్స్టెండ్ చేయాలి అని పోరాటం చేసి ఉత్తర కాలువ సాధించినటువంటి ధీరోదాత్తుడు కొండపనాయుడు గారు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క సేవలను గుర్తించి నాడు ఆ కాలువకి కొండపనాయుడు కెనాల్గా దాన్ని నామకరణం చేసి రాళ్లపాడు వరకు తీసుకొచ్చారు. అప్పుడే నేను కూడా కొండపనాయుడు గారు చనిపోయిన తర్వాత నేను ఎంపీపీగా ఉన్నప్పుడు ఆయన ఆశయాలు ప్రధానమైనటువంటిది తన జన్మభూమికి సోమశిల నీళ్లు తేవాలని ఉత్తర కాలువ సాధిస్తే, కానీ ఉత్తర కాలువలో కూడా ఈ జలదంకి మండలంలో ఉన్నటువంటి తిమ్మ సముద్రం, కేశవరం, గట్టుపల్లి చెరువు నీళ్లు రాకపోతే నేను అప్పుడు మాగుంట పార్వతమ్మ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆమెతో సంప్రదించి అప్పటి ముఖ్యమంత్రిని కలిసి కాకుటూరు రిజర్వాయర్ ని ఏర్పాటు చేసి కాకుటూరు రిజర్వాయర్ నుంచి తిమ్మ సముద్రం చెరువుకి, తిమ్మ సముద్రం నుంచి కేశవరంకి, కేశవరం నుంచి గట్టుపల్లి చెరువుకి, అదేవిధంగా కేశవరం నుంచి చోడవరంలో ఉన్న ఎర్ర చెరువు, కొత్త చెరువుకి, రాళ్ళపాడు రామవరప్పాడు చెరువుకి, వీటన్నిటికీ నీళ్లు వచ్చేటట్టు ఆ రోజు చేయటం కూడా జరిగింది. అయితే ఇప్పటికి కూడా ఇంకా కూడా ఆ కాకుటూరు రిజర్వాయర్ పెండింగ్ ఉన్నందువల్ల ఏపీనాపి దగ్గర కాలువ ఇంకా పూర్తిగా తవ్వని కారణాల వల్ల ఈ రోజు నీళ్లు రాలేదు. మన అందరం కూడా ముఖ్యంగా నా బాధ్యత కొండపనాయుడు గారి ఆశయం గట్టుపల్లికి నీళ్లు తేవటం ఆయన ఆశయం కాబట్టి తప్పకుండా నేను ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారితో సంప్రదించి తప్పకుండా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి గట్టుపల్లికి నీళ్లు తెచ్చి ఆయన మనసుకు ప్రశాంతత కలిగేటట్టు చేస్తానని ఈ సందర్భంగా వారి యొక్క వర్ధంతి నాడు తెలియజేస్తూ ఆయన ఆశయాలను కొనసాగించడంలో ట్రస్ట్ సభ్యులతో నేను కూడా కలిసి పనిచేసి తప్పకుండా భావి భారత పౌరులుగా ఉండ రాబోయేటువంటి రాజకీయ వారసత్వంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఆయన యొక్క నియమావళిని, నిబద్ధతను తెలిసే విధంగా మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని, ఆయన ఏ మాటకు విలువిచ్చాడో, ఏ డబ్బు కంటే కూడా మాటకు విలువిచ్చాడో అదే విలువలతో మేము కూడా రాజకీయం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అమరహై గొట్టిపాటి కొండపనాయుడు గారు.
అమరహై గొట్టిపాటి కొండపనాయుడు గారు, అమరహై గొట్టిపాటి కొండపనాయుడు గారు.
ఇది వాటి బులెటిన్. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Stv Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.